Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక పల్నాడులో కౌంటింగ్ ఎలక్షన్ పోలింగ్ రోజున పల్నాడులో జరిగే చెలరేగిన హింస అంతా ఇంత కాదు. పల్నాడులో కూడా స్ట్రాంగ్ రూమ్స్ కి మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశారు. సిఆర్పీఎఫ్ పోలీస్ గార్డులతో భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. స్ట్రాంగ్ రూమ్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు రెడ్ జోన్ ఏర్పాటు చేశారు. డ్రోన్లు, బెలూన్లు ఎగురవేయడం కూడా నిషేధం విధించారు. ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ తో పాటుగా పోలీస్ యాక్ట్ థర్టీ కూడా అమల్లో ఉంది. మా ప్రతినిధి శివకుమార్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. శివకుమార్, పోలింగ్ రోజు పల్నాడులో చెలరేగిన హింస ఏ స్థాయిలో ఉందో అందరం చూసాం. ఈ నేపథ్యంలో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు కౌంటింగ్ కి సంబంధించి?
ఖచ్చితంగా పోలింగ్ రోజున జరిగినటువంటి హింస తర్వాత పోలీసుల దర్యాప్తు తనిఖీలలో బాంబులు, పెట్రోల్ బాంబులు కావచ్చు, ఇటు నాటు బాంబులు లభ్యమవటంతో మరింత భద్రతనైతే కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితి. పల్నాడు జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్ దగ్గర కూడా భద్రతను మూడు అంచెలకు మించి కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, స్ట్రాంగ్ రూమ్ దగ్గర కేంద్ర బలగాలతో అయితే ఈ యొక్క భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. మొత్తం మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అంచెల వారీగా ఇటు కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులు, రిజర్వ్ పోలీసులు మూడు బలగాలతో కూడా ఇక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. జిల్లా ఎస్పీ నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇటు ఎన్నికల కమిషన్ అధికారులు కూడా ఇక్కడ దగ్గర ఉండి సీసీ కెమెరాలను ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి. రాత్రి సమయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఫ్లడ్ లైట్లను ఏర్పాటు చేసి ఈ ఫ్లడ్ ఫ్లడ్ లైట్ల యొక్క పర్యవేక్షణలో కూడా సీసీ కెమెరాలను మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఒకవైపు సిట్ దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పోలీసులు మరింత భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎనిమిది రోజులుగా పల్నాడు జిల్లాలో పలు ప్రాంతాల్లో షాపులను కూడా పోలీసులు అయితే మూయించేసినటువంటి పరిస్థితి. పలువురు వ్యాపారులు స్వచ్ఛందంగా షాపులు మూసేసినప్పటికీ కూడా పలు చోట్ల పోలీసులే ఆ షాపులను కూడా మూయించి వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. శాంతి భద్రతల కారణంగానే ఈ చర్యలు తీసుకుంటున్నట్లుగా పోలీసులు చెప్తూ ఉన్నారు. మరోవైపు వచ్చే నెల నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ ఉన్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు కూడా చేపడుతూ ఉంది ఎన్నికల కమిషన్. ఇప్పటికే ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా కూడా ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. ఇక్కడ అన్ని పర్యవేక్షిస్తూ ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
Right,
మరోవైపు సిట్ దర్యాప్తు కూడా కొనసాగుతుంది. ఈ దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో పోలీసులు మరింత భద్రతను అయితే కట్టుదిట్టం చేసినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనపడుతూ ఉన్నాయి.
yes, right, thank you Shivakumar.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.